గుర్తుందా nirma washing powder జ్ఞాపకాల నుండి కంపెనీ పతనం వరకు అసలు కథ మీకు తెలుసా? లేకుంటే ఈ స్టోరీపై ఓ లుక్కు వేయండి. 1980లో ఒక చిన్న అమ్మాయి washing powder Nirma commercial TV ad పాట ద్వారా మెరిసింది. ఈ పాట నేడు భారతదేశంలో 1980s నుంచి 90s జనరేషన్లో వారికి బాగా గుర్తు ఉంటుంది. అప్పట్లో ఆ నిర్మా యాడ్ ఒక సెన్సేషన్, ప్రతి ఒక్కరి టీవీలో వినిపిస్తూ ఉండేది. అయితే అసలు ఈ నిర్మా కథ ఏంటి? మార్కెట్ని షేక్ చేసిన నిర్మా సర్ఫ్ ఇప్పుడు ఏమైంది? కెమిస్ట్రీలో డిగ్రీ పొందిన కర్సన్ భాయ్ పటేల్ అనే యువకుడు ప్రభుత్వ సంస్థలో కెమిస్ట్గా పనిచేసేవాడు. అయితే జీతం సరిపోకపోవడంతో జీవనోపాధి కోసం ఓ కొత్త మార్గాన్ని ఎంచుకున్నాడు. తన తెలివిని, జీవించాలనే కోరికను కలిపి కర్సన్ భాయ్ ఒక కొత్త ఉత్పత్తి సృష్టించాడు. అదే వాషింగ్ పౌడర్. ఇది తరువాత భారత చరిత్రలోనే ఒక భాగమైంది. అతను తయారు చేసిన వాషింగ్ పౌడర్ పేరు నిర్మా. ఈ పేరు ఆయన కుమార్తె నిరుపమ పేరు నుండి పుట్టింది. చాలా తక్కువ ధరకే అద్భుతమైన శుభ్రతను అందించే nirma washing powder వేగంగా ఎంతో ప్రజాదరణ పొందింది. అప్పట్లో ప్రముఖ డిటర్జెంట్ సర్ఫ్ కిలోకి 15 రూపాయలకి అమ్ముడవుతుండగా నిర్మా సర్ఫ్ మాత్రం కేవలం 3 రూపాయల 50 పైసలకే లభించేది. దీంతో ధరలో ఉన్న తేడా నిర్మాను గొప్ప విజయానికి నడిపించింది. ఆ సమయంలో మార్కెట్లో ఉన్న అన్ని డిటర్జెంట్లను ఓడించి నిర్మా ఓ పెద్ద పారిశ్రామిక విప్లవానికి నాంది పలికింది. నిర్మా మార్కెటింగ్ వ్యూహంలో చేరిన washing powder nirma పాటను భారతదేశం మొత్తం పాడింది. ఈ డిటర్జెంట్ సామాన్యులు జీవితాల్లో గుర్తుండిపోయే ఉనికిని ఏర్పరచుకుంది. అప్పట్లో గ్రామీణ ప్రాంతాల్లోని సాధారణ ప్రజలు ఎక్కువగా బట్టలు ఉతకడానికి పసుపు రంగు సబ్బు బార్లను ఉపయోగించేవారు. మరకలను తొలగించడంలో పరిమితులు ఉన్న ఈ ఉత్పత్తులను అధిగమించడం ద్వారా నిర్మా అపారమైన ప్రజాదరణ పొందింది. కర్సన్ భాయ్ తన సైకిల్పై ఇంటింటికి తిరుగుతూ నిర్మా సర్ఫ్ అమ్ముతూ ఉండేవాడు. కస్టమర్లతో ప్రత్యక్ష సంబంధాన్ని ఏర్పరచుకునే ఈ పద్ధతి నిర్మా విజయాన్ని పరుగులు పెట్టించింది. ఇలా డిమాండ్ పెరగటంతో కర్సన్ భాయ్ అహ్మదాబాద్లో ఒక చిన్న తయారీ యూనిట్ను ప్రారంభించి నిర్మా ఉత్పత్తిని విస్తరించారు. 1980లో washing powder nirma భారతీయ ప్రకటనల ప్రపంచాన్ని తుఫానుగా మార్చింది. ఈ కాలంలో నిర్మా భారతీయ డిటర్జెంట్ మార్కెట్లో 60% వాటాను సొంతం చేసుకుంది. నిర్మా వేగవంతమైన వృద్ధి హిందుస్థాన్ లివర్ లిమిటెడ్, ఇప్పుడు హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్తో సహా పెద్ద కంపెనీలను ఆందోళనకు గురిచేసింది. కఠినమైన మార్కెట్ పరిశోధన ద్వారా హెచ్ఎల్ఎల్ నిర్మాణ బలహీనతలను గుర్తించారు. నిర్మా వాడేవారి చేతులకు ఎలర్జీలు, బట్టలలో సువాసన లేకపోవడం వంటి కారణాల వల్ల హెచ్ఎల్ఎల్ కొత్తగా మార్కెటింగ్ వ్యూహాలను రూపొందించింది. కస్టమర్ల నుండి వచ్చిన అభిప్రాయాలు ఆధారంగా 1988లో వీల్ అనే కొత్త డిటర్జెంట్ను ప్రవేశపెట్టిన హెచ్ఎల్ఎల్ నిర్మా మార్కెట్ ఆధిపత్యాన్ని బ్రేక్ చేసేందుకు చురుకుగా పనిచేసింది. చివరికి నిర్మా సోడా యాష్ తయారీ ఇంకా సిమెంట్ వంటి రంగాలలోకి విస్తరించినప్పటికీ ఒకప్పుడు దాని విజయానికి మూలస్తంభంగా ఉన్న డిటర్జెంట్ వ్యాపారం గణనీయంగా క్షీణించింది. గత విజయాలతో సంబంధం లేకుండా వ్యాపారంలో స్తబ్దత పతనానికి దారితీస్తోందనే కీలకమైన పాఠాన్ని నిర్మా కథ నొక్కి చెబుతుంది. Nirma bathing soap, hair oil వంటి ఇతర ఉత్పత్తి రంగాల్లోకి ప్రవేశించింది. కానీ బ్రాండ్ మసకబారిన ఇమేజ్ కారణంగా ఈ ప్రయత్నాలు పరిమిత విజయాన్ని సాధించాయి. 2017 నాటికి నిర్మా మార్కెట్ వాటా 4%కి పడిపోయింది. దాదాపు అదే సమయంలో ఘడీ డిటర్జెంట్ పౌడర్ నిర్మాకి మరొక పోటీదారుగా ఉద్భవించింది. కాన్పూర్కు చెందిన ఇద్దరు సోదరులు ప్రారంభించిన ఘడీ కొంచెం ఎక్కువ ధరకు మెరుగైన నాణ్యత అందించింది. కేవలం బడ్జెట్ ధర కంటే విలువను కోరుకునే అభివృద్ధి చెందుతున్న మధ్యతరగతి ప్రజలను ఆకర్షించింది. ఘడీ మార్కెటింగ్ డిస్ట్రిబ్యూషన్ ప్రజలకి త్వరగా ఆకర్షించడానికి ఉపయోగపడింది. దీంతో నిర్మా మార్కెట్ వాటాని మరింత క్షీణింపజేసింది.